అందరికీ నమస్కారం. ఇది మట్టి రోడ్ బిట్టు. 1 Acre 20 guntas ఉంటుంది ఇది ల్యాండ్, అంటే 1.5 ఎకర్ సైట్ వచ్చేసి ఇది ఇక్కడ కనిపిస్తుంది. దీనికి అప్రోచ్ రోడ్ ఈ విధంగా ఉంటుంది. బీటీ రోడ్ నుంచి వచ్చేసి మనకు సెకండ్ బిట్ అవుతుంది ఇది. జస్ట్ నవాబ్పేట్ మండల్, చిట్టిగిద్ద విలేజ్. మీకు ఈ 1 acre 1.5 acre site మొత్తం చూపిస్తాను ఏ విధంగా ఉందో. ఇది వచ్చేసి మునగ తోట. ఇందులో ఒక హాఫ్ ఎకర్ మునగ తోట ఉంది. విత్ కింద మల్చింగ్ తోట టమాటా ఇట్లా వేసిండ్రు. పైకి అప్రోచ్ కావడానికి మనకి ఈ విధంగా సైడ్కి ఎంచి ఒక దిక్కించి దారి ఇట్లా చేయడం జరిగింది. సో ఇది మునగ తోట రెడీ ఉంది క్రాప్ రావడానికి. ఇందులో ఒక చిన్న ఫామ్ హౌస్ టైప్ ఒకటి చిన్న ఇల్లు ఇట్లా ఉంది. వాస్తవానికి స్టోరేజ్ రూమ్ కోసం అని కట్టాము దాన్ని. ఇక్కడ ఒక బోర్ పాయింట్ గిట్ల ఉంది, కాకపోతే ఇందులో కొద్దిగానే వాటర్ ఉన్నాయి. బోరు అంటే మనం మోటార్ ఫిట్ చేసుకోవాల్సి వస్తుంది దీనికి. బోర్ ఇట్లా అవైలబుల్ ఉంది ఇక్కడ. ఓకే, మీకు ఇరిగేషన్ సిస్టమ్ అంతా ఫిట్ అయి ఉన్నది దీనికి. డ్రిప్ ఇరిగేషన్ అంతా ఫిట్ అయింది, ప్రాబ్లం లేదు. ఈ విధంగా ఉంటుంది ఇది. అక్కడ నుంచి ఇదంతా రెడ్ సాయిల్ ల్యాండ్ అంతా రెడ్ సాయిల్. మీరు ఏ మొక్కలు పెట్టినా మంచి క్రాప్ వస్తుంది అనమాట. మంచి లొకేషన్లో ఉంటుంది, మంచి వాతావరణం ఇది. ఈ విధంగా ఉంటుంది మొత్తం సైట్ అంతా. అక్కడ కనిపిస్తున్న ఫామ్ హౌస్ ఇట్లా ఇందులోనే ఉందన్నమాట. ఇంకా ఉన్నాయి చూస్తాను నేను.
ఇది వచ్చేసి మన సైటు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చివరి వరకు ఉంటుంది. ఇందులోనే ఒక షెడ్ మామూలుగా స్టోరేజ్ కోసమైనా దేనికైనా వాడుకోవచ్చు మామూలుగా. ఇదంతా స్లాబ్తో ఉందన్నమాట ఫామ్ హౌస్. నేను వచ్చేసి మనకు అక్కడ ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది నవాపేట. ఈ చుట్టుపక్కల అంతా ల్యాండ్ అంతా సేల్ అయిపోయింది. ఈ ముందుగా కనిపిస్తుంది మనకు వెంచర్, ఇది జాబిల్లి వెంచర్ అని. జస్ట్ ఈ 1 ఎకరే అడ్డం ఉంటుంది మనకు మన సైట్. వాస్తవానికి దీనికి దారి ఏంటంటే అటు నుంచి ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ మనుషులు కనిపిస్తారు కదా, ఒక అక్కడ నుంచి ఇట్లా దారి ఉంది దీనికి సైట్కి రావడానికి. ఇట్లా అట్లా వచ్చేసి ఇక్కడ కిందికి వచ్చేసాను అనమాట. అంటే ల్యాండ్ మీకు బీటీ రోడ్కి సెకండ్ బిట్ అనమాట ఇది. మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది.
ఓకే, ఈ ల్యాండ్ ఎవరికైనా నచ్చితే పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. Thank you.